మన స్వీట్ షాప్ స్టైల్ palli pakodi ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ చాట్ మసాలా పొడి వేసుకుని ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ కప్ శనగపిండి, హాఫ్ కప్ కంటే కూడా తక్కువగా కొంచెం బియ్య పిండి కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేసేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకోవడం. ఇలా పకోడీకి పిండి కలుపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ ఆయిల్ పెట్టుకోవాలి. మనకి ఆయిల్ వేడైన తర్వాత ఈ పల్లీలు తీసుకుని ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలి. ఒక్కొక్కసారి మనకి ముద్దలా వచ్చేసినా పర్వాలేదండి, అవి మనం వేపుకున్న తర్వాత మనం వాటిని చితిపేసుకుంటే విడివిడిగా అయిపోతాయి. బాగా కరకరలాడేలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పల్లీలు పల్లీలన్నీ కూడా మనం ఇలా పకోడీలా వేసేసుకోవాలి. అంతేనండి, కరకరలాడుతూ మన palli pakodi రెడీ అయిపోయింది.